హాయ్ ఫ్రెండ్స్, మన చేపల డెలివరీ డేటు 12/12/2025. ప్రయాణిస్తున్న వెహికల్ నెంబరు AP 39 WD 1894. ప్రయాణిస్తున్న రహదారి జి మామిడాడ నుండి రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, వినుకొండ, గిద్దలూరు, మైదుకూరు, కడప మీదుగా ప్రయాణిస్తూ రాయచోటి వరకు మన చేప పిల్లలు వెళ్తున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే మన దగ్గర అన్ని రకాల చేప పిల్లలు కూడా అందుబాటులో ఉంటాయండి. భారతదేశం అంతటా కూడా మనం సప్లై చేస్తాం. అలాగే మన చేప పిల్లలు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తున్నాయి అనేది మేము ముందుగానే చెప్తామండి. డెలివరీ పాయింట్ కూడా మేము ముందుగానే చెప్తామండి. ఒకవేళ డెలివరీ పాయింట్ మీకు దగ్గరగా ఉన్నట్లయితే గనక మేము పంపిస్తున్నటువంటి చేప పిల్లలు క్వాలిటీ మరియు క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీ గ్రామానికి మన చేప పిల్లలు ఎప్పుడు వస్తున్నాయనేది మీరు ముందుగానే తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.